sangareddy మండలం eshvarapuram ఇస్మాయిల్ ఖాన్పేట గ్రామంలో శ్రీ durga శరన్నవరాత్రోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఎంతో చారిత్రాత్మకమైన సుమారు 6 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న కోట గోడల నడుమ సప్తప్రాకారాలతో నిర్మితమైన ఆలయంలో అష్టభుజములతో సింహవాహిని అయి విరాజిల్లుతున్న అత్యంత మహిమాన్వితమైన అమ్మవారు శ్రీ durga bhavani అమ్మవారు. ఈ ఆలయంలో జరుగుతున్న దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల 5వ రోజు శుక్రవారం శ్రీ durga bhavani అమ్మవారు జగజ్జనని శ్రీ mahalakshmi అలంకరణలో భక్తులకు దివ్యదర్శనం కలిగింది. ఉత్సవాల విశేష పూజలలో భాగంగా ఆలయ ధర్మాధికారి బ్రహ్మశ్రీ కమలంపేట రాధాకృష్ణమూర్తి శర్మ ఆధ్వర్యంలో వేకువజామున వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ అఖిలలోకాధీశ్వరి అయిన అమ్మవారి మూలమూర్తికి అభిషేకాలను శ్రీ సూక్తయుక్తంగా నిర్వహించారు. శ్రీ durga bhavani మాతను శ్రీ mahalakshmi దేవిగా అలంకరణ చేసి ఉత్సవ విశేష పూజలు జరిపిన అర్చకస్వాములు భక్తులకు అమ్మవారి దివ్య దర్శన భాగ్యం కల్పించారు. అనంతరం సుమారు 500 మంది భక్తులచే సామూహిక కుంకుమార్చన క్రతువును అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అమ్మవారి మహాప్రసాదంగా Shri Ketana multi speciality hospital Sangareddy వారు డాక్టర్ పులి సంతోష్ రెడ్డి, వారి ధర్మపత్ని డాక్టర్ పులి వెంకట రమణశ్రీ, వారి కుమార్తెలు కేతన సాయిశ్రీ, అదిత్రి సరోజలచే అన్న సమర్పణ చేశారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మాధికారి బ్రహ్మశ్రీ కమలంపేట రాధాకృష్ణమూర్తి శర్మ మాట్లాడుతూ, sangareddy మండలం eshvarapuram ఇస్మాయిల్ ఖాన్పేట గ్రామంలోని సప్తప్రాకారయుత శ్రీ durga భవానీమాత ఆలయంలో జరుగుతున్న దసరా శరన్నవరాత్రి ఉత్సవాలలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని యథాశక్తి సహకరించి జగన్మాత శ్రీ durga భవానీమాత కృపకు పాత్రులు కాగలరని బ్రహ్మశ్రీ కమలంపేట రాధాకృష్ణమూర్తి శర్మ భక్తులకు సూచించారు. Ram Dayal Rebba, R7 news, Sangareddy.
మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులివ్వరే జే జేలు పాడరే. జగదేక మాతను కొలచి జయహారతులివ్వరే జే జేలు పాడరే జే జేలు పాడరే. కుందనాల లక్ష్మీదేవికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే. కుందనాల లక్ష్మీదేవికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులే వేయరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులే వేయరే. మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులివ్వరే, జే జేలు పాడరే. మనసైన మహాలక్ష్మమ్మకు మందారమాలలు, చలనైన సరస్వతమ్మకు చామంతి మాలలు. మనసైన మహాలక్ష్మమ్మకు మందారమాలలు, చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు. సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు, తులసీ దళమాలలు. సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు, తులసీ దళమాలలు. మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయారతులివ్వరే, జే జేలు పాడరే, జే జేలు పాడరే. ఓంకార లలితాదేవికి ఒడి బియ్యం పోయరే, నగుమోము నారాయణికి నైవేద్యం పెట్టరే. ఓంకార లలితాదేవికి ఒడి బియ్యం పోయరే, నగుమోము నారాయణికి నైవేద్యం పెట్టరే. అనురాగాల అన్నపూర్ణమ్మకు హారతులివ్వరే, మంగళహారతులివ్వరే. అనురాగాల అన్నపూర్ణమ్మకు హారతులివ్వరే, మంగళహారతులివ్వరే. మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి.